హాయ్ డియర్స్, ఈ అందమైన పువ్వుల పేరు దేవగన్నేరు. ఈ పూలు చాలా రంగుల్లో ఉంటాయండి. తెలుపు, లేత పసుపు రంగు, గులాబీ రంగు, ఎరుపు, మిక్స్డ్ కలర్స్, ఇలా చాలా చాలా రంగుల్లో ఉంటాయి. మంచి పరిమళం వెదజల్లుతాయి. ఈ పూలతో స్ప్రేలు అంటే పెర్ఫ్యూమ్స్ తయారు చేస్తారట. ఈ పూలను మనం ఎక్కువగా దేవుడి పూజకు వాడతాం. ఇంకా ఈ మధ్యన డెకరేషన్ కోసం అంటే అలంకరణ కోసం కూడా వాడుతున్నారట. ఈ మొక్క చిన్న కొమ్మను తీసుకొచ్చి నేల మీద పాతినట్టయితే తొందరగా బతుకుతుంది. కుండీల్లో పాతాలంటే పెద్ద పెద్ద కుండీల్లో పాతితేనే బాగుంటుంది. ఈ పూలని పూజ కోసం మనం ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఈ ఆకులు పువ్వులు తెంపినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే కొంచెం పాలు పడతా ఉంటాయి చెట్టుకి, అవి కంట్లో అది పడకుండా ఉండాలి. ఈ పువ్వులు మీకు బాగా ఇష్టం అనుకుంటా. మరి ఈ పువ్వులు మీరు చూసారా? మీ ఊర్లో ఈ పువ్వులు ఏమంటారు డియర్స్?